నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. జూలై మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మకర రాశి వారి పరిస్థితి ఏంటి? ఆషాఢ మాసం జూలై నెల, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ నెలలో?
చాలా మంచి విషయాలు అడిగారు. మకర రాశి వారికి ఈ సంవత్సరాంతం మొత్తం మీద గురువు శుభకారకుడే, శని కూడా శుభకారకుడే అయి ఉన్నప్పటికీ ఈ మాసంలో జూలై నెల ఆషాఢ మాసంలో కుజుడు వచ్చేసి అనుకూలంగా లేనందువల్ల ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు, ఇబ్బందులు, నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంది. అందులోనూ ఆయన రోగపీడితుడు, రుణపీడితుడు, అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఈ యొక్క జూలై నెలలో ఎక్కువగా కుటుంబ కలహాలు అధికంగా ఉన్నాయి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, లేదంటే అన్నదమ్ములతోనైనా కూడా శత్రుత్వాలు ఏర్పడే అవకాశం ఉంది. లేదా తల్లిదండ్రులతోనన్నా విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది. లేదా ఇది కాకపోతే ఇంట్లో సూతకాలు, అంటే కుటుంబ సభ్యులు కోల్పోవడం కానీ, లేదంటే బయట అయిన వాళ్ళు పోయిన వాళ్ళ, అంటే ఎక్కువగా సూతకాలంలో పాల్గొనే పరామర్శించేటువంటి సమస్యలు అధికంగా ఉన్నాయి ఈ జూలై మాసంలో. అందరికీ కాదు కానీ ఎక్కువ శాతం. ఇప్పుడు 100 మంది ఉన్నారనుకోండి, 100 మందిలో 60 మంది అంటే మించిపోయింది అట్లా అన్నమాట. మిగతా 40 మందికి అలా ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పుట్టిన టైం అంటూ ఒకటి ఉంటుంది కదా, అదే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా రాశి మీద చూసుకుంటే ఓవరాల్గా ఎక్కువ శాతం ఇటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రయాణాలందు జాగ్రత్త పాటించాలి. వాహన ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. లేదంటే ఏదో ఒక రకంగా ప్రమాదాలు జరిగేటువంటి సమస్యలు కనపడుతున్నాయి. అలాగే నూతన వ్యాపారాలు ఏదైనా సరే కొత్తగా చెయ్యాలి, ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకోండి, చెయ్యొద్దు. చేసినట్టయితే నష్టపోతారు. తర్వాత ఇదే కాకుండా దూర ప్రయాణాలు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా వెళ్ళకపోవడం మంచిది. అంటే వెళ్ళకూడదా అంటే వెళ్ళకూడదని కాదు, ముందైనా సరే లేదంటే తర్వాత అయినా సరే మార్చుకోవడం మంచిది. ఎందుకంటే మనం అక్కడికి ఎందుకు వెళ్తున్నాం? ఏదో జాబ్ చేసుకొని 10 రూపాయలు సంపాదించుకొని అక్కడ బాగా స్థిరపడదాము, పేరు తెచ్చుకుందాము, మన కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుందాము అనే కదా మనం చేస్తున్నాం. అది జరగాలి కదా.
అక్కడ ఉద్యోగం ఉన్న ఉద్యోగమే పోగొట్టుకుంటే ఎట్లా? అందుకనేసి మనం వెళ్ళిన సమయం కూడా ముఖ్యం అన్నమాట. దాన్ని గుడ్ టైమా బ్యాడ్ టైమా అన్నది ముఖ్యం. ఎందుకంటే మనం బాగుపడడానికి ఎత్తుక్కోవాలి, మార్గాలు ఎత్తుక్కోవాలి. చెడిపోవడానికి మార్గాలను ఎత్తుక్కోకూడదు. కాబట్టి ఏది ఏమైనా మనం బాగుండడం కోసం మనం ఎప్పుడు ఏం చేయాలో అది చేసుకోవడం, అది మనము దాన్ని అనుసరించడం. అంటే వాళ్ళకన్నా అవగాహన ఉండాలి, లేకపోతే ఒకరు చెప్పిందన్నా ఆచరించాలి. ఏది ఎందుకు చెప్తున్నారు, మన మంచి కొరకే కదా అన్నది కూడా మనం ఆలోచించాలి. అయితే లేదు తప్పదు జరిగే పోవాల్సిందే అన్నప్పుడు మనము టికెట్ బుక్ చేసుకునే ముందు, కన్ఫర్మ్ చేసుకునే ముందు అన్ని విధాల మనకు బాగుందా అంటే వారం కలిసి వస్తుందా లేదా, గాతు వారం కాకుండా ఆ తిథి బాగుందా లేదా, నక్షత్రం బాగుందా లేదా, దాంతోపాటు శుభలగ్నము అంటారనమాట. అంటే మనకు బాగా కలిసి వచ్చేటువంటి లగ్నం, ఇవన్నీ కూడా చూసుకొని దాని ప్రకారంగా వెళ్ళినట్టయితే నష్టం అనేది ఉండదు. అయితే మనం మాసం బాగలేదు కాబట్టి ఆ కొద్ది రోజులు ఆ ట్రబుల్స్ ఉంటుంది, పోగానే ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా సెటిల్ అవుతారు, అలా కూడా ఉంటుంది. అందుకనేసి పోతానే వెంటనే అన్నీ కలిసి రావు. ఒక వారం రోజులు, నెల రోజులు, 2 నెలలు శ్రమ ఉంటుంది, ఎందుకంటే ఆ ప్రభావం అన్నమాట. ఆ తర్వాత సెటిల్ కావడం ఉంటుంది. ఇట్లా ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అందుకనేసి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఏదైనా సమస్య వచ్చేప్పుడు ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేసుకోవడం మంచిది. అది ఏమవుతుందిలే అంటే అది పెద్దగా మోపై కూర్చునే అవకాశం ఉంది. అంటే ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది. అందుకనేసి ఆరోగ్యపరంగా జాగ్రత్త పాటించండి. అలాగే కొత్త వ్యక్తులను నమ్మద్దు. ఎవరినైనా నమ్మి ఏదైనా ఇచ్చారంటే తిరిగి రావు, మోసపోయే అవకాశం ఉంది. ఇలాంటివి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే పెళ్లి చూపులు, వివాహ చూపులు కూడా మనం ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానీ, నిశ్చయితాంబూలాలు కానీ ఇటువంటివి కూడా చెయ్యొద్దు, కలిసి రావు. అలాగే కొత్తగా ప్రారంభం చేస్తున్న వాళ్ళు చేయకపోవడం మంచిది. ఈ నెలలో శ్రావణ మాసంలో ప్రారంభం చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి విషయాల్లో అన్నిట్లో కూడా సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ మనం బాగుండడం కోసం ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. అలాగే మకర రాశి వాళ్ళకి, ఈ మకర రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళతోటి ఎటువంటి సత్సంబంధాలు పనికిరావు. మకర రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి నమ్మి, అంటే వృశ్చిక రాశి వాళ్ళని నమ్మి ఏదైనా ఒక పని అప్పగించడం కానీ, లేదంటే వాళ్ళకి డబ్బు ఇచ్చా కానీ, లేదంటే వాళ్ళని పార్ట్నర్షిప్గా చేసుకున్నా కానీ, లేదంటే జీవిత భాగస్వామిగా చేసుకున్నా కానీ, ఏదైనా సరే మకర రాశి వాళ్ళకే నష్టం జరుగుతుంది. ఆ ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా, ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా దేనికి నష్టం అంటే ఆకే నష్టం అన్నట్టుగా, వాళ్ళు వచ్చి వీళ్ళతో కలిసినా, వీళ్ళు పోయి వాళ్ళతో కలిసినా ఆ వృశ్చిక రాశి వాళ్ళ వల్ల వీళ్లకు అన్ని విధాల నష్టమే. ఎవరికి? మకర రాశి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది వాళ్ళతో. తర్వాత మాసాలలో వైశాఖ మాసం అంటే వెళ్ళిపోయింది అనుకోండి, కానీ అలా కాకుండా ఇది ఎప్పటికీ జీవితాంతం ఉపయోగపడే వీడియోలు అన్నమాట. ఈ మాసమే అని కాకుండా జీవితాంతం కూడా అందరికీ ఉపయోగపడే అటువంటి మళ్ళీ గుర్తు చేసుకోవడానికి, రిపీట్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంటాయి. కాకపోతే ఈ మకర రాశి వాళ్ళు ప్రతి వైశాఖ మాసంలో ముఖ్యమైనటువంటి పనులు చేయరాదు. చేసినట్టయితే నష్టపోతారు. వ్యాపారం చేశారనుకోండి, ఆ వ్యాపారం మధ్యలోనే తీసేయాల్సింది వస్తుంది. లేదంటే ఆ వ్యాపారం బాగా హైప్ బిజినెస్ జరగకపోగా నత్తనడకన సాగడము, ఇలాంటివి అనేకమైన నష్టాలు కలిగే అవకాశం ఉంది. అందుకనేసి అది చేయకపోవడం మంచిది. అంటే జీవితాంతం కాదు, వేరే మాసాల్లో చేసుకోవచ్చు, ఒక వైశాఖ మాసంలోనే చేయకూడదు. ఇప్పుడు ఒక కారే తెచ్చుకుందాం అనుకుందాం, కొన్నాము వైశాఖ మాసంలో, అది మన దగ్గర ఉండదు, అది మళ్ళీ అమ్ముకోవాల్సింది వస్తుంది, లేదా తాకట్టు పెట్టుకోవాల్సింది వస్తుంది. అది కాకపోతే అవి ఏం చేయలేదనుకోండి, తరచు ఇవి దానివల్ల కలిసి రాక ఏదో ఒకటి దెబ్బలు తగులుతూ ఉండడం, ప్రమాదాలు జరుగుతూ ఉండడం, దానికి తరచూ రిపేర్లు చేస్తూ ఉండడం, ఇట్లా ఆ బండి వల్ల మనము దాని ఈఎంఐ కట్టడమేమో కానీ దానికి డబలు దీనికి ఖర్చు పెడుతూ వస్తూ ఉండాలి. దేనికి? కార్కి. అట్లా మనకు తడిసి మోపడంత అవుతుంది. దీన్ని ఒక 10 లక్షలు పెట్టుకున్నామంటే అంతకు 10 అంతలు నష్టాన్ని కలగచేసేస్తుంది. అది కలిసి రాదన్నమాట. మనం కారు కొన్నామంటే మనకు బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ నష్టం లేకుండా మనకు ప్రశాంతంగా సాగిపోతుంది ఆ జీవితం అంటే అది కలిసి వచ్చినటువంటి వాహనం అని అర్థం. ఇంకా బాగా కలిసి వచ్చిందంటే ఇంకా దానికంటే పెద్ద కారు కొనే స్థాయి కన్నా వెదగాలి, లేదంటే ఇల్లు కొనేటువంటి స్థాయి కన్నా వెదగాలి. అప్పుడు ఏమనిపిస్తుందంటే నాకు ఈ కారు కొన్న తర్వాత బాగా కలిసి వచ్చింది అంటే ప్రతి విషయం కూడా అంతే. అట్లాగా ఈ వైశాఖ మాసంలో ఏ పని చేసినా కలిసి రాదన్నమాట, నష్టాలు జరుగుతాయి. అందుకని జాగ్రత్త ఉండడం మంచిది. అంటే ఇంపార్టెంట్ పనులు చేయడం చేయకూడదు. అలాగే తిథులలో చూసుకుంటే చవితి, నవమి, చతుర్దశి ఈ తిథులందు కూడా ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, వీళ్ళు కలిసి రాదు. అలాగే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ రాశి వాళ్ళు కొన్ని విషయాల్లో జాగ్రత్త ఉండడం మంచిది.
విశేషంగా ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు బాగుంటుంది గురుగారు? దానాలు కావచ్చు, పరిహారాలు కావచ్చు.
అవును, మకర రాశి వాళ్ళు ఈ యొక్క జూలై ఆషాఢ మాసంలో వీళ్ళు ఏది పరిహారం చేస్తే బాగుంటుంది అనే దానికన్నా కూడా మన వెంకటేశ్వర స్వామిని తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, ఒకవేళ అంత దూరం వెళ్ళలేమనుకోండి ఇక్కడే ఉంటాయి. అలాగే తులసి మాలతో ఆయనకు తులసాకుతోటి అష్టోత్తరం, అంటే మనకు తులసాకు కూడా దొరుకుతుంది ఎక్కడైనా, లేదంటే అమ్ముతారు కూడా, ఏది మన పూల దుకాణాల్లో, లేదంటే మనకు ఎక్కడ కాడితే అక్కడ తులసాకు కూడా దొరుకుతుంది. అది తెచ్చుకొని శనివారం రోజు మనమే స్వయంగా వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకుంటూ తులసాకుతోటి పూజించినట్టయితే 100% ఆరోగ్యపరంగాను అనుకున్న కోరిక, అంటే మనం ఏదైతే అనుకుంటామో ఒక ఇంపార్టెంట్ పని అనుకున్నాం అనుకోండి, ఆ పని కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. రెండోది, ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు, వచ్చినా కూడా స్వల్పంగానే వైదొలిగిపోతాయి. అలాగే శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశం ఉంది, శత్రువులు కూడా మిత్రులు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో భార్యాభర్తల యొక్క బంధం బలపడుతుంది. అంటే విడిపోయేటువంటి వాళ్ళు కూడా కలుసుకునే అవకాశము ఉంది. అలాగే కుటుంబంలో పిల్లలు బాగా బాగా చక్కగా అభివృద్ధి చెందుతారు. అన్ని విధాలు కూడా వీళ్లకు విశేషంగా కలిసి వస్తుంది. తులసాకుతోటి శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరాన్ని చేసుకుంటూ వాళ్లే చేసుకోవచ్చు అన్నమాట, కలిసి వస్తుంది.
ఓకే, ఓవరాల్గా జూలై మాసంలో మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.